చిన్నప్పుడు పిల్లలు ఎక్కువగా రూపాయి కాయిన్లు మింగేస్తూ ఉంటారు. చేతికి ఏది ఇచ్చినా కూడా లోపల గొంతులోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలాంటి సందర్భాలు ఒకసారి ప్రాణాల మీద కూడా వస్తూ ఉంటుంది. కానీ ఒక వ్యక్తి 21 ఏళ్లుగా తన ఊపిరితిత్తుల్లో పెన్ క్యాప్ ఉంచుకొని బతికాడంట. 21 ఏళ్లుగా. తాజాగా కిమ్స్ వైద్యులు ఆ క్యాప్ను బయటికి తీశారు. ఇది హైదరాబాద్లో జరిగింది. దాదాపు 21 ఏళ్లుగా ఊపిరితిత్తుల్లో ఉన్న పెన్ క్యాప్ను కొండాపూర్ కిమ్స్ ఆసుపత్రి వైద్యులు బయటికి తీసి తొలగించారు. అంటే ఇంటర్నేషనల్ పల్మనాలజిస్ట్ డాక్టర్ శుభకర్ నాదెళ్ల ఈ విషయాన్ని మీడియాకు వెల్లడించారు. కరీంనగర్ ప్రాంతానికి చెందిన 26 ఏళ్ల యువకుడు నెల రోజులుగా దగ్గుతున్నాడంట. అలాగే బరువు కూడా తగ్గిపోతున్నాడు. ఇలాంటి లక్షణాలతో బాధపడుతున్నాడు. ఊపిరితిత్తుల్లో ఎడమవైపు కింది భాగంలో ఇన్ఫెక్షన్ ఉంది అనేది స్థానిక వైద్యులు చెప్పారట. మెరుగైన చికిత్స కోసం తల్లిదండ్రులు యువకుడిని కొండాపూర్ కిమ్స్ ఆసుపత్రికి తీసుకొచ్చారు. అక్కడ సిటీ స్కాన్ చేశారట. ఆ సిటీ స్కాన్ చేస్తే ఊపిరితిత్తుల్లో ఒక గడ్డ లాంటి ఆకారం ఉంది అని కనిపించిందంట ఊపిరితిత్తుల్లో ఆ సిటీ స్కాన్లో. అయితే ఆ గడ్డను తొలగించే ప్రయత్నం చేయాలి అని చెప్పి ఆపరేషన్ చేయాలన్నప్పుడు ఆ గడ్డ లాంటి భాగం లోపల ఏముంది అంటే పెన్ క్యాప్ ఉందంట. అంటే ఎప్పుడో 21 ఏళ్ల క్రితం పెన్ క్యాప్ మింగేశాడంట. అది కూడా చిన్న క్యాప్. అది ఒక గడ్డలా మారింది. యువకుడు కుటుంబ సభ్యులు మొత్తం 5 ఏళ్ల వయసులో క్యాప్ మింగేశారు అనేది అప్పుడు చెప్పారంట ఆసుపత్రి వైద్యులకి. పరీక్షించి వైద్యుడు లోపల ఏమీ లేదని చెప్పారు. దీంతో కిమ్స్ వైద్యులు దాదాపు 3 గంటల పాటు శ్రమించి ఆ ఫ్లెక్సిబుల్ బ్రాంకోస్కోపీ సాయంతో ముందుగా చుట్టూ పేరుకుపోయిన ఆ కణజాలాలు, ఆ కండలను తొలగించి తర్వాత పెన్ క్యాప్ని బయటికి తీశారు. యువకుడు కూడా పూర్తిగా కోలుకున్నాడు. ఒక రకంగా ఇలాంటి వాళ్ళని మృత్యుంజయుడు అనాలి. 21 ఏళ్ళు ఊపిరితిత్తుల్లో పెన్ క్యాప్ పెట్టుకొని ఎలా బతికాడు, ఇప్పుడు దగ్గు రావడం ఏంటి, ఇప్పుడు బరువు తగ్గిపోవడం ఏంటి? మొత్తం మీద ఇక్కడ డాక్టర్స్కి అయితే హ్యాట్సాప్ చెప్పాలి. అందుకే వైద్యుడు దేవుడితో సమానం అంటారు.